అందరికీ నమస్కారం అండి. Welcome to Varada Fab. ఈ రోజు అయితే మరి మన వీడియోలో ఏం తీసుకొచ్చాను ఒక్కసారి చూడండి. చుట్టూ చీరల సముద్రం ఉందండి. మన దగ్గర daily wear saris A to Z ఏది కావాలన్నా తక్కువ ప్రైస్ లో దొరుకుతుంది. తొంభై తొమ్మిది రూపాయల నుంచే స్టార్టింగ్ అండి. తొంభై తొమ్మిది నుంచి మూడు వందల వరకు మనం ఎలాంటి శారీస్ కావాలన్నా చూడండి ఒక్కసారి. ఇవన్నీ చూడడానికి రెండు కళ్ళు అయితే అస్సలు సరిపోవడం లేదు నాకైతే. మీరు కూడా మంచి మంచి శారీస్ తీసుకోవాలంటే మన షాప్ కి రండి. మన షాప్ వచ్చేసి సరా దర్వాజా కాడ గోపి మార్కెట్ అని అనండి, ఎవరైనా వస్తారు, చూపిస్తారు. చూడండి ఒకసారి సరుకు చూడండి, ఎన్ని రకాల వెరైటీస్. అయ్యయ్యో, ఇన్ని డిజైన్స్ చూస్తుంటే అసలు ఏది తీసుకోవాలి ఏది తీసుకోవద్దు అసలు అర్థమే కావడం లేదండి. ఇంత మంచి సరుకు మీరెందుకు మిస్ కావాలి? కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. మీరు కూడా మంచి మంచి శారీస్ తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఒక శారీ మన ఒక బండల్ చూపిస్తున్నా, మన దగ్గర వస్తే బండల్ ఇలా ఉంటుందండి. కలర్ కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూడండి. అన్ని డార్క్ కలర్లు మనకు డైలీ వేర్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇలా చూడండి, మనకి ఎలాంటి మోడల్ కావాలన్నా కూడా వెయిట్ లెస్ లో కావాలంటే ఇలా బెండల్ టు బెండల్ వస్తుంది. మన దగ్గర అన్ని కలర్లు డిజైన్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. మేడం ఈ బండల్ కావాలి అనండి, ఈ బండల్ వస్తుంది. ఈ బండల్ కావాలి అనండి, ఈ బండల్ వస్తుంది. ఇలా చూడండి, ఏది తీసుకున్నా మన దగ్గర కలర్ ఆప్షన్ ఉంటుంది. సెట్ వైజ్ వస్తుంది. సింగిల్ పీస్ మాత్రం not available ఉంటది. సెట్ వైజ్ సెట్ కి ఎనిమిది వస్తాయి. ఎనిమిది అంటే ఫోర్ తీసుకోవచ్చు, ఫోర్ అంటే ఎనిమిది తీసుకోవచ్చు, అలా ఉంటుందండి. చూడండి, ఇది మనకి కొంచెం షైనింగ్ లో కావాలంటే షైనింగ్ లో కూడా వస్తుంది. షైనింగ్ లో కావాలి, స్మూత్ లో కావాలి, వెయిట్ లెస్ లో కావాలి, ఎలా అంటే అలా మన దగ్గర మంచి మంచి కలెక్షన్ దొరుకుతుంది అండి. ఇలా మన దగ్గర మంచి మంచి రకరకాల డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. మన దగ్గర మినిమం పదివేల బిల్ చేయాలి అండి. ఇంట్లో ఉండే లేడీస్ మేము తక్కువ బడ్జెట్ లో మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే మన షాప్ కి రండి. పది వేలలో మీకు మంచి మంచి మెత్తడి శారీస్ పంపిస్తానండి నేను. పదివేలలో బిజినెస్ స్టార్ట్ చేసి లక్షల వరకు సంపాదించాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి వెంటనే కాల్ చేయండి.